హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి విజయదశమి రోజు బ్లాగ్ అనమాట ఇది. ఈరోజు మా ఇంట్లో మరో స్పెషల్ కూడా ఉంది, అది ఏంటనేది చూస్తూనే ఉండండి.
నాకేమైనా ఇస్తావా? తింటాను.
Happy birthday Viju.
Photo పడిపోదు కదా.
పడదు. ఆయనకి సేమియా పాయసం చేసి ఇచ్చాను అనమాట అండి, తిన్నారు. అలాగే మా అమ్మగారికి కూడా తీసుకొని వెళ్తున్నారు అనమాట ఇప్పుడు. అలాగే గుడికి కూడా వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. మా అమ్మగారి ఇల్లు చాలా దగ్గర అంటే దగ్గర అని మీకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కదా. మా వారు వెళ్ళేటప్పుడు నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను చూడండి. బాక్స్ పట్టుకుని రెడీ అయ్యి వెళ్తున్నారనమాట. ఇప్పుడు గుడికి కూడా వెళ్ళి వస్తాను అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పాను అనమాట. ఇదైతే నేను ఇంక వాయిస్ అయితే మీకు వినిపించడం లేదు. కొంచెం ఈరోజు విజయదశమి మూలాన్ని సాంగ్స్ వస్తున్నాయి అన్నమాట అండి. అందుకనేసి దేవుడి పాటలు అవి మనకి స్పీకర్లో వినబడుతూ ఉంటాయి కదా, అందుకనేసి నేను వాయిస్ అయితే కట్ చేసేసాను. వెళ్తున్నారు ఇప్పుడు. మాకు ఈరోజు పొద్దున్నంతా వర్షంగానే ఉంది, నైట్ నుంచి అనమాట. నైట్ నుంచి మార్నింగ్ వరకు వర్షంగానే ఉంది. జస్ట్ ఒక టెన్ అలా ఆ టైంకి కొంచెం బెటర్గా ఉందన్నమాట, తగ్గింది వర్షం. అదిగోనండి చెప్పాను కదా, మా వారు అప్పుడే మా అమ్మగారింటికి వెళ్ళిపోయారు. డిక్కీలో పెట్టుకున్న బాక్స్ తీసుకుంటున్నారనమాట. జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను అమ్మాళ్ళ ఇంటికి ఆయన వెళ్ళడము. అదేనండి మా అమ్మగారి ఇల్లు, చాలా అంటే చాలా దగ్గర మాకు. అస్తమానం వెళ్ళి వస్తూ ఉంటాను. ఇదిగోనండి మా వారైతే లోపలికి వెళ్ళిపోయారు చూసారా, అంత దగ్గర అనమాట అమ్మాళ్ళ ఇల్లు మాకు.
అమ్మాళ్ళకి సేమియాలు ఇచ్చేసి మళ్ళీ ఇంటికి వచ్చారనమాట. అయ్యో దండం పెట్టుకున్నాను కానీ బొట్టు మర్చిపోయాను అనేసి బొట్టు పెట్టుకుని మళ్ళీ గుడికి బయలుదేరుతున్నారనమాట అండి. ఇప్పుడు నేనైతే ఆయనకి స్నానం చేసిన తర్వాత సేమియా పాయసం చేసి ఇచ్చేసాను. అప్పుడు రెడీ అవ్వాలనేసి మేము బయటికి వెళ్తున్నాము. ఈరోజు బయటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను అనమాట. నేను అంటే ఇప్పుడు రెడీ అవ్వడానికి ముందు ఎలా ఉన్నాను, తర్వాత ఎలా ఉన్నాను అనేది మీకు చూపించాలని ఈరోజు అనుకుంటున్నాను. మొత్తం అంతా కూడా ఈ మేకప్తో సహా ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూస్తూనే ఉండండి. నేను ఇలా రెడీ అవుతున్నాను అనమాట అండి. అయితే నేను మీకు ప్రతి ఒక్కటి కూడా నేను ఏం వాడుతున్నాను అనేది చూపిస్తూనే వాడాను, చూస్తున్నారు కదా. అయితే నేను ఎక్కువ అయితే అన్నీ కన్సీలరు ఇలాంటివి అన్నీ తీసుకుని వాడను. జస్ట్ ఫౌండేషన్ వేసేసి, అంటే దానికన్నా ముందు నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం స్పెషల్గా అయితే రెడీ అవుతాం కదా, అప్పుడు నేను ఏం లేదండి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేస్తాను. అది ఏంటి అనేది చెప్తున్నాను వినండి. ముందుగా అయితే నా ఫేస్ నీట్గా బాగా కనపడడానికి ముందైతే నేను టోనర్ అప్లై స్ప్రే చేసుకుంటాను అనమాట. ఆ తర్వాత ప్రైమర్ అప్లై చేస్తాను, లైట్గా తీసుకుంటాను ప్రతిదీ కూడాని. అలా ప్రైమర్కి ముందు అలా నేను స్ప్రే చేసుకున్న టోనరు అన్నిటికీ కూడా just one minute one minute gap ఇస్తాను అనమాట అండి. స్కిన్ తీసుకోవడానికి, అబ్జర్వ్ చేసుకోవడానికి వన్ మినిట్ గ్యాప్ ఇస్తాను ప్రతిదానికి కూడా. ఆ తర్వాత వచ్చేసి నేను నెక్స్ట్ వచ్చేసి కన్సీలరు ఇలాంటివి ఏమి వాడను అనమాట. డైరెక్ట్ నేను ఫౌండేషన్ తీసుకొని ఫేస్కి అయితే అప్లై చేసేసాను. మొత్తం బ్లెండ్ అయ్యేలాగా మొత్తం హ్యాండ్తోనే చేస్తాను అనమాట అండి. ఎక్కువ అంటే బ్రష్లు, పౌడర్లకి బ్రష్లు వాడతాను కానీ ఫౌండేషన్ క్రీమ్ అయితే మాత్రం చేత్తోనే అప్లై చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి కాంపాక్ట్ పౌడర్ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ మీకు వన్ బై వన్ అన్నీ కూడా తెలిసేలాగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా అంటే నేను కళ్ళకి వేసుకున్నాను కదా, కళ్ళకి అలాగే చెంపలకి మనం చిన్ను కింద వేస్తాం కదా, అది ఏంటంటే మనం దగ్గర ఏ లిప్స్టిక్ ఉంటే జెల్ బేస్డ్ కానీ లిక్విడ్ బేస్డ్ కానీ ఏది ఉన్నా కానీ స్టిక్ బేస్ కానీ ఏదైనా సరే మీకు ఉపయోగపడుతుంది. అది నేను కళ్ళపైన కానీ ఇలా చెంపలకు కానీ పెడతానమాట. చాలా అంటే చాలా కొద్దిగా తీసుకుంటాను అనమాట అండి. మిల్ మినిమల్గా తీసుకొని అలా చేసుకుంటే మనకి స్కిన్ అనేది, అంటే మన ఫేస్ అనేది కొంచెం బ్రైట్నెస్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చూపించింది అయితే మన ఐబ్రోస్కి నేను పెట్టింది పౌడర్ అనమాట అండి. బ్లాక్ పౌడరు మనకి దొరుకుతుందనమాట. దానికి బ్రష్ తీసుకొని నేను జస్ట్ అలా, అది కూడా మనకి బ్రష్ చూసారు కదా, ఆ బ్రష్ తీసుకొని జస్ట్ అలా అప్లై చేసి వదిలేస్తాను అనమాట. ఐబ్రోస్ కూడా జస్ట్ కొద్దిగా థిక్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి లాక్మే కాజల్ వాడతాను. అలాగే నేను ఏ లిప్స్టిక్ అయితే వేసుకుంటున్నానో అదే లిప్స్టిక్ నుదుట్లోని అలాగే బొట్టు కిందన పెట్టేస్తాను. ఆ తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు బొట్టు కుంకుమ పెట్టుకుంటాను అనమాట. దాని మీద నుంచి మన ఇష్టం అనమాట అండి. ఒకవేళ మనం పెట్టుకున్న కుంకుమ రాలిపోయినా కానీ ఇది ఉండిపోతుంది అనమాట. లిప్స్టిక్ కొంచెం మనం రెడ్ డిష్లో తీసుకున్నాము అంటే మెరూన్ కానీ రెడ్ కానీ మన ఇష్టం అనమాట. మీరు ఎలా నచ్చినట్టయితే అలా తీసుకొని, అవి లిక్విడ్ బేస్లో వస్తున్నాయి కదా ఇప్పుడు లిప్స్టిక్స్, అవి చాలా బాగుంటున్నాయి. అది పెట్టుకుంటే నాకు నెక్స్ట్ డే కూడా అలానే ఉండిపోతుంది. లిప్స్కి వేసుకున్న ఎక్కువ టైము ఉంటుందన్నమాట.
మేకప్ అయితే అయిపోయింది.
అటువంటివి తీసుకుంటాను, అది వాడుకుంటూ ఉంటాను అనమాట బొట్టు కోసం.
ఇలా సింపుల్గా మేకప్ వేసేసుకున్నాను. అలాగే నేను హెయిర్ స్టైల్ కూడా ఎప్పుడు ఎక్కువ ఇదే విధంగా వేసుకుంటూ ఉంటాను అనమాట అండి. ఇంకేమైనా ఉపయోగపడుతుందేమో అని చెప్తున్నాను. సింపుల్గా ఇలా ఫ్రంట్కి వేసేసి క్లిప్ పెట్టేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి జుట్టు కూడా అల్లుకుంటూ ఉంటాను. నేను లాస్ట్లో అయితే మాత్రం లైట్గా హైలైటర్ పెట్టాను చూసారా. ఆ తర్వాత వచ్చేసి మేకప్ తర్వాత దేవుడి దగ్గర దండం పెట్టేసుకుని బయటకు వెళ్తున్నాము అని చెప్పాను కదా. ఈ లోపల మా వారు గుడి నుంచి కూడా వచ్చేసారనమాట అండి. ఇక మేము బయటకు వెళ్ళడానికి రెడీ అవుతున్నాను అనమాట అండి. లాక్ చేసుకుంటున్నాను. నేనైతే ఎలా రెడీ అయ్యాను ఏంటనేది చూసేయండి. ఇప్పుడు నేను బయటికి ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది కూడా చూస్తూనే ఉండండి. ఈ వీడియో అయితే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేద్దరు కానీ, ఓకేనా. ఇక్కడ చూస్తున్నారు కదా, సితారా గ్రాండ్ ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే వచ్చేసామండి మేము. లోపల చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మలికిపురంలో ఉందన్నమాట సితారా గ్రాండ్. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఇక్కడ ఫుడ్డు. మేము ఏదన్నా ఫంక్షన్స్ అంటే మాకు బర్త్డే ఫంక్షన్స్ ఉన్నా ఏదన్నా మాకు ఎప్పుడన్నా తినాలి అనిపించినా ఇక్కడికే ఎక్కువ వస్తూ ఉంటాము. బయట ఫుడ్ తినము, కానీ ఎప్పుడన్నా రావాలనిపించినప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటామన్నమాట. నాకైతే ఇది చాలా బాగా అనిపిస్తుంది సితారా గ్రాండ్లో ఫుడ్డు.
చికెన్ సూప్ తీసుకున్నాం అనమాట అండి. ఫస్ట్ చికెన్ కార్న్ సూప్ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. అలాగే తంగిడి కబాబ్ అనమాట. ఇవి కూడా మేము చెరువు ప్లేటు తీసుకు తిన్నాము. అలాగే బిర్యానీ కూడా తెప్పిస్తున్నాం అనమాట అండి. అంటే ఫస్ట్ వచ్చేసి ఇవి తీసుకున్నాము. సూప్ తాగిన తర్వాత తంగిడి కబాబ్ తినేసి ఆ తర్వాత వచ్చేసి బిర్యానీ తిన్నాం అనమాట. బిర్యానీ కూడా చాలా అంటే చాలా బాగుంది. క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇద్దరు మనుషులకి చాలా అంటే చాలా ఎక్కువైపోయింది మాకు. మళ్ళీ మేము పార్సల్ చేయించామన్నమాట అండి. తంగిడి కబాబ్ అయితే ఎక్సలెంట్ అనమాట. సూప్ కానీ తంగిడి కబాబ్ కానీ, నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ వచ్చేసి మేము మిక్స్డ్ బిర్యానీ, మిక్స్డ్ పలావ్ అంటారు కదా, అది తిన్నామన్నమాట. చాలా టేస్టీగా ఉంది. నాకైతే అంతా కూడా మొత్తం ఫుడ్ అంతా భలే నచ్చింది అనమాట అండి. తిన్నాము. నెక్స్ట్ వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది అది కూడా చూసేయండి. ప్రతిదీ మీకు చెప్పాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఈరోజు మొత్తం వన్ బై వన్ మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను.
తినడం అయిపోయిన వెంటనే మాకు సినిమాకి టికెట్లు తీశారనమాట అండి. ఓజీ సినిమాకి వెళ్ళాము.
ముందుగా అయితే నేను ఒక విషయం చెప్పాలి మీకు. ఏంటంటే నేను ఇలా యూట్యూబ్ చేస్తూ మీతో మాట్లాడుతున్నాను అంటే గ్రేట్ విషయం అనుకోవాలండి. ఎందుకనంటే నేను అంత మాటకారినైతే కాదు. నేను మామూలుగా మా ఇంట్లో వాళ్ళు అంటే మా ఫ్యామిలీ వాళ్ళతో అయితే తప్ప నేను ఎక్కువగా ఎవరితోని మాట్లాడలేను. వాళ్ళు మాట్లాడే విధానానికి నేను తగ్గట్టుగా మాట్లాడలేను అనమాట. అంత చురుగ్గా నా మైండ్ అయితే పనిచేయదు. వాళ్ళు అన్న గంటకు కానీ నాకు ఏది ఎలగదనమాట బల్బ్ అయితేని. అంటే వాళ్ళు అన్న మాటకి నేను తొందరగా అర్థం చేసుకోలేను అనమాట. ఆ తర్వాత అర్థం చేసుకుంటూ ఉంటాను. అలా ఉంటుంది అనమాట అండి. ఇప్పుడైతే కొంచెం బెటర్గానే మాట్లాడుతున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, మేము ఫుడ్ తినేసిన తర్వాత కొంచెం ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వచ్చేసాం అనమాట అండి. అలాగే కేక్ కూడా తీసుకున్నాము. ఇక్కడ ఇంటి దగ్గర కట్ చేస్తున్నాం అనమాట. మా వారైతే హోటల్లో కట్ చేసేద్దాము అని నేను అన్నాను. వద్దు, ఇంటి దగ్గర కట్ చేద్దాం, పిల్లలు ఉంటారు కదా వాళ్ళు కూడా తింటారు అనేసి అన్నారు. సర్లే నిజమే కదా అనేసి దాన్ని మళ్ళీ మోసుకుని రావడం ఎందుకని అది కట్ చేయకుండా ఇంటికి తీసుకొచ్చి పిల్లల్ని అది పిలిచి కట్ చేస్తున్నాం అనమాట అండి. మా అమ్మాయి వాళ్ళు లేరు అనమాట అండి ఇన్ని రోజుల నుంచి. వాళ్ళు ఈరోజే వచ్చారు బయటికి వెళ్ళి. నేను ఆ వీడియో కూడా మీకు షేర్ చేయాలని అనుకుంటున్నాను. పిల్లలు మాత్రం వచ్చారనమాట. మా దివ్య రాలేకపోయారు. ఇంకా పిల్లలు, నేను, మా వారు మాత్రమే కేక్ కటింగ్లో ఉన్నాము. కట్ చేసేసి మా వారైతే ఇంకా అందరికీ పెట్టారు. మా పిల్లలకు పెడుతున్నారు చూసారా, నిహాల్ బాబు అక్షయ్కి ముందు తినిపిస్తున్నారు. ఆయనకి నాకన్నా మాకు ఈ పిల్లలంటేనే చాలా ప్రాణంగా ఉంటారనమాట అండి. మా అక్షయ్ నిహాల్ బాబు అంటే చాలా అంటే చాలా ఇష్టంగా ఉంటారు.
ఓకే అండి, మా వారి బర్త్డే అయితే ఈ విధంగా జరుపుకున్నారనమాట అండి. నాతో పాటు మేమిద్దరం కలిసి ఈ విధంగా జరుపుకున్నాము మా వారి బర్త్డే, అలాగే విజయదశమి కూడాని. నేను విజయదశమికి గుళ్ళోకి వెళ్ళకపోయినా ఇంటి దగ్గర దండం పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ మేము నవరాత్రుల్లో మేము గుడికి వెళ్తూ ఉంటాము, కుంకుమ పూజ చేయించుకుంటూ ఉంటాం అనమాట అండి, అమ్మాళ్ళు నేను కూడాని.
ఈ నైన్ డేస్ నవరాత్రుల్లో.
అలాగే మా శనం తల్లి గుడికి కూడా వెళ్ళి వచ్చాను మొన్న సండే రోజు. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అనమాట. వెళ్ళి వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అస్తమానం వెళ్తూనే ఉంటాను అనమాట అండి. ఇది ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అనేది అస్సలు మిస్.